యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రియ శిష్యుడైన అపోస్తుడైన యోహాను గారు గాయి అనే వ్యక్తికి ఉత్తరాన్ని రాస్తూ అంటున్నాడు. యోహాను రాసిన మూడవ పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఈ గాయి అనే వ్యక్తికి ఉత్తరం రాస్తున్నాడు. ఇతడు కూడా ఆత్మీయుడే. ఒకటో వచనంలో, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయునది. అంటే యోహాను గారికి బాగా దగ్గరి ఆత్మీయ బంధువు, ఆత్మ బంధువు అనుకోండి. అంటే ప్రియుడైన, ఎప్పుడు ఎవరిని మనం అలా సంబోధించగలుగుతాం? మనకు బాగా దగ్గరగా ఉంటేనే ప్రియమైన సహోదరునికి, ప్రియమైన స్నేహితునికి, ప్రియమైన అలా మనం ఉత్తరం రాసేటప్పుడు ఆత్మీయులు లేదా మనం బాగా ప్రేమించే వ్యక్తులకు మాత్రమే ప్రియమైన అని రాస్తాం. మనం ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తామో ఇంగ్లీష్లో అయితే బిలవ్డ్ అని రాయబడి ఉంటుంది, ప్రియమైన అని రాస్తాం. ఇప్పుడు అపోస్తుడైన యోహాను గారికి బాగా ప్రియుడు గాయి అనే వ్యక్తి. ఈ గాయి మంచి ఆత్మీయుడు. ఎంత గొప్ప ఆత్మీయుడు అంటే ఆత్మలో బాగా వర్ధిల్లుచున్నాడు. ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు. ఈ గాయి అనే వ్యక్తి ఆత్మీయంగా ఆశీర్వదించబడిన వాడు. అయితే ఆత్మీయంగా ఆశీర్వదించబడడం మాత్రమే కాకుండా ఆ ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇంగ్లీష్లో అయితే, beloved, I pray you may prosper and be in good health just as your soul prospers. ఆయన చేస్తున్న ప్రార్థనలో మనం ఇక్కడ హైలైట్ చేసుకుంటే ప్రాస్పర్ అని ఒకటి కనిపిస్తుంది. రెండవది బి ఇన్ గుడ్ హెల్త్. యోహాను గారు ఏమంటున్నారంటే నీవు ఆత్మలో అంటే ఆత్మీయంగా వర్ధిల్లటం మాత్రమే కాకుండా ప్రాస్పర్గా అంటే సౌఖ్యంగా ఉండాలి, రెండు మంచి హెల్త్ కూడా నీకు ఉండాలి అని ఆశీర్వదిస్తున్నాడు. కొంతమంది భక్తులు ఏమని అంటారంటే, ఈ శరీరం నశించిపోయింది కదండి, ఇక ఈ శరీరం కొరకు ఎందుకు ప్రార్థన చేసుకోవాలి, మనం ఆత్మీయంగా ఎదగడానికి ప్రార్థన చేసుకుంటే చాలు అని అంటున్నారు. అయితే ఇది అపోస్తుడైన యోహాను గారు తన ప్రియుడైన గాయికి ఉత్తరం రాస్తా అంటున్నాడు. గాయి, నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లాలి, రెండవది సౌఖ్యంగా ఉండాలి, మూడవది మంచి ఆరోగ్యం నీకు ఉండాలి. ఇది ఆయన దీవిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. మరి అదేంటి కొంతమంది సేవకులేంటి మీరు ఆత్మీయంగా మాత్రం వర్ధిల్లండి అని అంటారు? ఇదే విషయాన్ని మనం అపోస్తుడైన పౌలు గారిని అడిగితే ఒకటో కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం అంటాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? అంటే ఈ దేహాన్ని సృష్టించిన వారు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మన దేవుడే ఈ దేహాన్ని సృజించి, ఈ దేహాన్ని మనకు అనుగ్రహించి, ఈ దేహములో ఆయన యొక్క ఆత్మను ఉంచాడు. ఈ దేహం ఎవరిచ్చారండి మనకి? దేవుడిచ్చాడు.
మరి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయొద్దంటారేంటి? శరీరము వయసు పెరిగే కొలది ఆయుష్కాలము తగ్గుతా ఉంటది. ఇది కృషించిపోయేదే కాదనటం లేదు, కానీ ఉన్నంత కాలం ఈ శరీరాన్ని మనం ప్రేమించుకోవాలి. ఇప్పుడు నీ శరీరాన్ని నువ్వు ప్రేమించకపోతే నువ్వేం చేస్తావు? దాన్ని శుభ్రం చెయ్యవు, స్నానం చెయ్యవు, దీనికి సరైన పోషణ ఇవ్వవు, ఆహారం పెట్టవు. శరీరం ఏమైపోయింది? ముప్పై ఏళ్ళకి అరవై ఏళ్ళలాగా కనిపిస్తుంది. అయితే ఈ దేహమునకు ఏం కావాలి? ఆరోగ్యం కావాలండి. ఆరోగ్యం లేకపోతే అసలు నువ్వు ఎలా శక్తివంతంగా ప్రార్థన చేయగలుగుతావు? దేవుని ఆరాధించగలుగుతావు? నువ్వు ఎలా దేవుణ్ణి స్తుతించగలుగుతావు కదా? అయితే ఈ దేహాన్ని మనం ఎలా పెట్టుకోవాలి? పరిశుద్ధంగా పెట్టుకోవాలి. శరీరానికి పరిశుభ్రత అవసరం, అదేవిధంగా ఆత్మకి పరిశుద్ధత అవసరం, హోలీనెస్. మనం మూడు రకాలుగా ఆశీర్వదించబడితేనే నిజమైన బ్లెస్సింగ్ మనకున్నట్టు: హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్. ఇప్పుడు యోహాను గారు చెప్తుంది ఏంటి? మొదటిగా నువ్వు ఆత్మీయంగా ఆశీర్వదించబడు, రెండవది నువ్వు సౌఖ్యంగా ఉండు, మూడవది ఆరోగ్యంగా ఉండు. మరి మూడున్నాయే. ఈ లోకంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కేవలము సగం సగం వాక్యం తెలిసి ఆత్మీయంగా ఆశీర్వదించబడితే చాలండి, ఆత్మ వర్ధిల్లితే చాలండి, శరీరానికి ఆరోగ్యం అవసరం లేదు, సౌఖ్యం అవసరం లేదు అంటాడు. ఆయనేమో భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని, సంతోషాన్ని, హోలీనెస్ నీకు ఇస్తానంటాడు. వీళ్ళేమో మాకు అవన్నీ వద్దు, మాకు ఆత్మీయంగా ఆశీర్వదించబడే పరలోకం చాలు అని అంటారు. దేవుడు అలా చెప్పేవాడు కాదండి. మనిషిని సృష్టించినప్పుడు కేవలం ఆత్మ సంబంధమైన విషయాల్లోనే ఆశీర్వదించే దేవుడు మాత్రమే కాదు, ఆయన ఇహలోకములో కూడా నిన్ను ఆశీర్వదించాలనే చూస్తాడు. అదే ఒకటో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పదిహేనో వచనంలో ఉంటది, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? ఏంటంట ఈ దేహములంట క్రీస్తునకు అవయవాలు. క్రీస్తు శరీరములో అవయవాలు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తాడు? అనారోగ్యంతో ఉండటం ఆశిస్తాడా? చచ్చుబడి ఉంటే ఆశిస్తాడా? ఎముకలు కుళ్ళిపోయి ఉంటే ఆశిస్తాడా? అలా అనుకోడండి ఆయన. మనం ప్రతి ఒక్కరూ కూడా దేవుని శరీరములో, ఆయన దేహములో అవయవములై ఉన్నాం. అయితే దేవుని శరీరంలో అవయవములైన మనం ఎలా ఉండాలని ఆయన కోరుకుంటాడు? ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా వృద్ధి చెందటం ఆయనకి ఇష్టం. ప్రాస్పర్, సౌఖ్యంగా కూడా ఉండటం ఆయనకి ఇష్టం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఇలానే ప్రార్థన చేయి. అబ్రహామును ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా ఆశీర్వదించాడు. అందుకే అబ్రహాము హండ్రెడ్ దాటినా కూడా ఆరోగ్యంగా ఉన్నాడు. మోషేను కూడా ఆయన ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఆశీర్వదించాడు. మోషే నూట ఇరవై సంవత్సరాలు వచ్చినప్పటికీ అతని శరీరంలో సత్తువ తగ్గలేదు. ఇప్పుడు క్రైస్తవుడు తన శరీరము కొరకు ప్రార్థన చేయాలా లేదా? కేవలము ఆత్మ సంబంధమైన విషయాల కొరకు ప్రార్థన చేసి ఇక చాలే ప్రభు అంటే సరిపోతుందా? ప్రభువే అంటున్నాడు, మీరు నా శరీరంలో అవయవాలై ఉన్నారు. ఇంకా ఒకటో కొరింథీ పత్రిక మూడు పదహారు పదిహేడులో ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అంటే ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఆత్మకు పరిశుద్ధత కావాలి, శరీరానికి కూడా పరిశుద్ధత కావాలి. మీకు హెల్త్ సరిగ్గా లేకపోతే మీరు ఎలా స్తుతించగలుగుతారు? కొందరు అనుకునే మాటలు ఏంటంటే మనం కేవలము ఆత్మీయంగా వృద్ధి చెందితే చాలు అనుకుంటున్నారు. పౌలు గారు గలతీ పత్రికలో అంటాడు, నేను శరీరమును విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఉంది, కానీ ఈ శరీరంలో ఇంకా నేను కొన్ని రోజులుంటే మరికొంతమందికి సువార్తను ప్రకటిస్తాను అని అంటాడు. అంటే ఈ శరీరము కొన్నాళ్ళు ఉంటే, ఈ దేహము ఉంటేనే ఆత్మకు విలువ. మరి ఈ దేహాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? bible సెలవిస్తుంది ఏంటంటే పరిశుద్ధంగా కాపాడుకోవాలి, హెల్దీగా కాపాడుకోవాలి, ఆరోగ్యకరముగా ఈ దేహాన్ని మనం ఉంచుకోవాలి. సామెతల్లో రాయబడిన మాట, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. మన మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటే ఈ శరీరము ఆరోగ్యంగా ఉంటది. ఆ కింద రాయబడిన మాట, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. ఎవడైతే డిప్రెషన్లో ఉంటాడో వాడు ఎముకలు వాడికి తెలియకుండా ఎండిపోతా ఉంటాయి. ఈ లోకంలో క్రైస్తవుడు పరలోకపు ఆనందాన్ని, పరలోకపు సౌఖ్యాన్ని, పరలోకపు ఆరోగ్యాన్ని పొందుకున్నవాడై ఉన్నాడు. కేవలము ఆత్మ సంబంధమైన విషయాల్లో మాత్రమే కాకుండా సమస్తమైన అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అయితే ఈ దేహాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలి? అందరేమనుకుంటారంటే త్రాగుబోతోడు తన దేహాన్ని త్రాగి పాడు చేసుకుంటున్నాడు, సిగరెట్లు తాగేవాడు సిగరెట్ తాగి తన దేహాన్ని పాడు చేసుకుంటున్నాడు, తిరుగుబోతోడు తిరిగి వాళ్ళమ్మట వీళ్ళమ్మట తిరిగి వ్యభిచారం చేసి తన దేహాన్ని పాడు చేసుకుంటున్నాడు అని అనుకుంటున్నారు. మనమేమో పెద్ద పెద్ద పాపాలే పెద్ద పాపాలు అనుకుంటున్నాం. bible ఏమని చెప్తుందంటే తిండిబోతుతనం కూడా ఒక రకంగా పాపమే. ప్రకటన గ్రంథం ఏమని చెప్తుందంటే తిండిబోతులకు పరలోక రాజ్యంలో స్థానం లేదు. ఇప్పుడు ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నప్పుడు ఈ దేహానికి ఇవ్వవలసిన ఆహారం ఎలా ఉండాలి చెప్పండి, మీరే చెప్పండి. రోడ్డు మీద దొరికే చెత్త చెదారం తింటే ఈ దేహం ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. పాపాలు చేయటం వలన మాత్రమే శరీరం అపవిత్రం అవటం లేదు. శరీరానికి కావలసిన సరైన పోషక ఆహారం ఇవ్వకపోయినా ఈ శరీరం నలిగిపోతుంది. కాబట్టి మీరు రోడ్డు మీద దొరికే ప్రతి చెత్త చెదారం అంతా తినేసి సాయంత్రానికి ఇంటికి వచ్చేసి అమ్మా జ్వరం, అయ్యా హెడేక్, లేదా ఏదో ఒక రోగం అని చెప్పేసి మీరు మూలన ముడుచుకుంటే అది దేవునికి మహిమన ఎన్నటికీ కాదు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మ ఎలా వర్ధిల్లాలని కోరుకుంటాడో ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మ వర్ధిల్లటంతో పాటు తన హెల్త్ కూడా వర్ధిల్లాలి అని కోరుకోవాలి. దాని కొరకు అతడు ఒక వ్యూహ రచన చేయాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి. bible ఏమని సెలవిస్తుంది? ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి తినకూడదో, ఏమి త్రాగాలో కూడా సెలవిచ్చింది. అందుకే దానియేలు అన్నాడు, ఈ ఆహారమును తిని మా శరీరమును మేము అపవిత్రపరుచుకోము. అపవిత్రమైన ఆహారం తింటే శరీరం ఏమవుద్దట? శరీరానికి రోగం వస్తది. మన ఆత్మ ఏ విధంగా అయితే ఆరోగ్యకరమైన వాక్యము, హితబోధ, అపోస్తుల బోధ విన్నప్పుడు అది వర్ధిల్లుతూ ఉంటుందో, ఈ దేహానికి కూడా చక్కని ఆహారం ఇవ్వడం ద్వారా ఈ శరీరం కూడా వర్ధిల్లిద్ది. ఎందుకో తెలుసా? ఈ శరీరం లేకుండా ఆత్మ ఈ శరీరంలో ఎక్కువ కాలం ఉండలేదు. ఈ శరీరం లేకుండా మనలో ఆత్మ ఎలా వర్ధిల్లుతుంది? రాయబడిన మాట ఏంటంటే, సంతోషము గల మనస్సు ఆరోగ్యకారము. నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఎక్కువసేపు ప్రార్థన చేయగలుగుతావు, ఎక్కువసేపు స్తుతియాగం చేయగలుగుతావు, ఎక్కువసేపు వాక్య ధ్యానం కూడా చేయగలుగుతావు. కాబట్టి ఈ దేహమునకు కావాల్సినంత రెస్ట్, పోషక ఆహారము ఇవ్వాలి. లేకపోతే ఈ మిషన్ ఏమైపోయింది? పడిపోయింది. ఇప్పుడు నేను నాలుగు గంటలకు ప్రార్థన లేవలేకపోతున్నాను, మూడు గంటలకు ప్రార్థన లేవలేకపోతున్నాను అని నువ్వు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నావు? ఎందుకంటే ఈ దేహమునకు కావలసిన రెస్ట్ నువ్వు ఇవ్వటం లేదు. పగలంతా వర్క్ పని మీద బాగో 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 అని తిరుగుతావు, రాత్రి అయ్యేసరికి ఇంటికి వచ్చేసి టీవీకో మొబైల్కో అతుక్కుపోతావు. ఈ దేహానికి నువ్వు సరిగ్గా ఆరు నుండి ఏడు గంటలు లేదా ఎనిమిది గంటలు నువ్వు రెస్ట్ ఇస్తే మిగతా టైంలో ఈ దేహము చక్కగా, ఈ మిషన్ చక్కగా పనిచేస్తుంది. దేవుని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈ దేహాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ఎవరిది? మందే. పాపానికి దూరంగా ఈ దేహాన్ని పెట్టి కాపాడుకోవాలి. అపవిత్రమైనవి తినకుండా కూడా ఈ దేహాన్ని కాపాడుకోవాలి. చాలా మంది రోడ్ల పక్కన దొరికే అన్ని తినేస్తారు, ఏది పడితే అది. అలా తింటే మీరు ఓవర్ వెయిట్ పెరుగుతారు, కొలెస్ట్రాల్ పెరుగుతాయి, ఓవర్ వెయిట్ పెరుగుతారు, కొలెస్ట్రాల్ పెరుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, జీర్ణకోశ వ్యాధులు కూడా వస్తాయి. ఇవన్నీ వస్తే మీరు మంచంలో ముడుచుకొని పండుకొని ప్రభువా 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 అంటే ప్రభు ఎందుకంటాడు? ఏమంటాడు? నేను చెప్పాను కదరా, అపవిత్రమైన తినమాకురా అని చెప్పాను కదా. ఎందుకు తింటావు? ఎందుకు మూలుగుతావు? మరి నీకెలా ఆరోగ్యం ఇస్తాడు దేవుడు? చాలా మంది దేవుడి దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసేది ఏంటంటే, ప్రభువా నువ్వు నమ్ముకున్న దగ్గర నుంచి నాకు అనారోగ్యం వచ్చిందండి. కంప్లైంట్ చేస్తారు. తప్పు కదండి అది. మీరు అనారోగ్యం పాలవటం దేవునికి ఇష్టమా? మనలో చాలా మందికి శ్రమలు రావడానికి కారణం ఏంటో తెలుసా? నిర్లక్ష్యం. మన మీద మనకే నిర్లక్ష్యం. ఎందుకో తెలుసా? మనం సరిగ్గా తినకపోవటం, సరిగ్గా నిద్రపోకపోవటం, ఈ కారణాల వల్ల ఒక్కొక్కసారి అస్వస్థత వచ్చి అనారోగ్యం వచ్చినప్పటికీ నాకు శ్రమ వచ్చిందండి అని కంప్లైంట్ చేస్తాం. ఆత్మీయమైన నిర్లక్ష్యం, ఆరోగ్యపరంలో నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యాలన్నీ దేని వలన కలుగుతున్నాయి అంటే శరీరానికి కావలసిన సరైన పోషణ మీరు ఇవ్వకపోవటం వల్ల. సాతానుగాడు కూడా ఒక్కోసారి దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటాంట, ప్రభువా ప్రభువా, నేను అసలు వాళ్ళని అసలు శోధించలేదు, అయినా ఆవిడే ఆవిడకి ఆవిడే శోధించుకొని నా మీదే వేస్తుంది. ఆమెలో ఉన్న లేదా అతనిలో ఉన్న నిర్లక్ష్యం వల్ల వాళ్ళంతరికి వాళ్ళే అనారోగ్యం తెచ్చుకొని నా పేరు చెబుతున్నారండి, ప్రభువా కొంచెం నన్ను కాపాడాయి అని సాతానుగాడు కూడా మొరపెట్టుకుంటున్నాడట. పాపం చేయించడానికి సాతానుగాడు ఎప్పుడు మనల్ని పడగొట్టాలని చూస్తాడు. అయితే నీవు అనారోగ్యంతో నీ అంతటికి నీవే పడిపోయి నిందలు వాడి మీద దోషేస్తా ఉంటావు. మన బాధలన్నిటికీ కారణం సాతానేనా? ఖచ్చితంగా కాదండి. సాతానుగాడు ఒక ఎత్తు, వాడు మేజర్ అయితే మనలో ఉన్న చిన్న చిన్న నిర్లక్ష్యాలు మరొక ఎత్తు. దేవుడేమో మనం నిలబెట్టాలని చూస్తాడు, సాతానుగాడేమో మనం పడగొట్టాలని చూస్తాడు. నిలబడాలా పడిపోవాలా అనేది ఎవరి మీద ఆధారపడి ఉంటది? నీ మీదనే ఆధారపడి. నువ్వు పడిపోతే వాడు సంతోషిస్తాడు సాతానుగాడు, నువ్వు నిలబడితే యేసయ్య జయోత్సవాలు చేస్తాడు. పడగొట్టబడతావా నిలబెట్టబడతావా అన్న స్వేచ్ఛ నీకుంది. కాబట్టి ఇప్పుడు డెసిషన్ అనేది ఎవరిది? నీదే. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నిలబెట్టబడాలని ఆశపడితే ఆత్మలో వర్ధిల్లుతావు, మంచి ఆరోగ్యం కలిగి ఉంటావు, సౌఖ్యంగా కూడా ఆశీర్వదించబడతావు. నువ్వు మాత్రమే కాదు, అనేక మందిని కూడా ఆశీర్వదిస్తావు. అందుకే మనిషికి హోలీనెస్ ఎంత అవసరమో హ్యాపీనెస్ కూడా అంతే అవసరం. హ్యాపీనెస్ ఎంత అవసరమో హెల్దీనెస్ కూడా అంతే అవసరం. హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్, ఈ మూడు విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడితేనే నిజమైన ఆశీర్వాదం నీకున్నట్లు. మీరందరూ ఏమనుకుంటున్నారంటే డబ్బు ఉంటే చాలు, ధనం ఉంటే చాలు, ఉద్యోగం ఉంటే చాలు, ఇవి ఉంటే నేను ఆశీర్వదించబడ్డాను, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడను అని మీకు మీరు అపోహ పడుతున్నారు. bible అలా చెప్పటం లేదు. కేవలము మీరు ఈ లోక సంబంధంగా ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, మీకు కావాల్సింది హ్యాపీనెస్. రాయబడిన మాట సంతోషము గల మనస్సు ఆరోగ్యాన్ని ఇస్తది. డబ్బు, ధనము, ఆస్తి పాస్తులు, ఇల్లు, బంగ్లాలు, కార్లు, ఉద్యోగం కాదు. ఈ సంతోషం గల మనస్సు మనకుండాలి అంటే ఆత్మలో వర్ధిల్లటం మాత్రమే కాదు, ఆరోగ్యకరముగా కూడా నువ్వు వర్ధిల్లాలి. ఆరోగ్యకరంగా నువ్వు వర్ధిల్లాలంటే వాతావరణంలో వచ్చే మార్పుల ద్వారా, అనుకోని పరిస్థితుల ద్వారా వచ్చే అనారోగ్యాలు మాత్రమే కాకుండా శరీరాన్ని చిన్న చిన్న క్రిములు, కీటకాలు, బ్యాక్టీరియా ద్వారా కూడా మన శరీరము ఇంపాక్ట్ అవుద్ది. నుంచి కాపాడుకోవాలి. వాతావరణంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి. నీ ఇంటిని కాపాడుకున్నటకు నీవు దాని కొరకు ఏం చేస్తున్నావు? పెయింట్ వేసుకుంటావు, ఇల్లు శుభ్రం చేసుకుంటావు, కడుక్కుంటావు, గిన్నెలు శుభ్రం కడుక్కొని ఆహారాన్ని తింటావు. మరి ఇంత శ్రద్ధ చూపించే నీవు నీ దేహము కొరకు ఎందుకు శ్రద్ధ చూపించవు? నీ ఆరోగ్యం పట్ల నీకెందుకు శ్రద్ధ లేదు? ఏ టైంలో ఎంత తినాలి, ఏమి తినాలి, ఎందుకు నీకు సూచనలు లేవు? ఈ శరీరానికి కావాల్సిన కొంత శ్రమ కావాలి కదా, దీని కొరకు నువ్వు ఎందుకు ప్రయాస పడవు? దేహం ఉన్నంత కాలమే ఈ దేహములో ఆత్మ వర్ధిల్లుతా ఉంటది. దేహం లేకపోతే ఆత్మ ఎక్కడ వర్ధిల్లుద్దండి? ఈ భూలోకములో ఉన్నంత కాలం ఈ దేహాన్ని కాపాడుకోవాలి. ఎవడైనను ఈ దేహమును పాడు చేసిన ఎడల వాడిని నేను పాడు చేస్తానన్నాడు. మన దేహానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకోవాలి. మూడొంతుల ఆహారం, ఒకంతు నీరు. కానీ మనం ఏం చేస్తాము? ఆదివారం వస్తే ఇటు పక్కన ఒక చికెను, ఇటు పక్కన ఒక మటను, ఎదురుగా ఫిష్ పెట్టుకొని అన్ని తినేస్తే ఈ దేహం ఎలా తట్టుకుంటది? మూడు నాలుగు రకాలు వేసేసి ఆ మిక్సీలో పడేస్తే రిజల్ట్ ఎలా ఉంటది తెలుసా? భయంకరంగా ఉంటది. ఏది తినాలో ఏది తినకూడదో మీరు తెలుసుకొని ఉండాలి. సమతుల ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళి ఏది పెడితే తిని నాలుగు రోజులు హాస్పిటల్లో మునుగుతా ఉంటే అది దేవుని నామానికి మహిమనా? చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు వీళ్ళు క్రైస్తవులండి, చూడండి ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వీరు దేవుడు వీరిని స్వస్థపరచడా, వీరి దేవుడు వీరికి ఆరోగ్యాన్ని ఇవ్వడా అని ఎవరి వలన అవమానం వస్తుంది? నిన్ను బట్టి కాదా? కొంతమందిని అడిగితే ఉంటారు, ఆ ఈ దేహం ఎప్పుడైనా కుషించిపోయేదే కదండి, పోతే పోనీయండి హాస్పిటల్ పాలు, అది దేవుని స్తోత్రం. ఎందుకండి ఈ ఒట్టి మాటలు? దేవుడు అలా ఎప్పుడు ఆశీర్వదించడు. ఒక వ్యక్తిని దేవుడు పరిపూర్ణంగా ఆశీర్వదించాడు అంటానికి సూచనలు ఏంటి? ఎస్, అతడు ఆత్మలో వర్ధిల్లతాడు. రెండు, అతడు సౌఖ్యంగా ఉంటాడు. మూడు, అతడు మంచి ఆరోగ్యం కలిగి ఉంటాడు. అలా ఉంటేనే నిజమైన ఆశీర్వాదం నీ మీద ఉన్నది అని అర్థం. దాని కొరకు నువ్వు ఎంతో కొంత ప్రయాసపడాలా. ఇప్పుడు ఉదయాన్నే లేస్తారండి, ప్రార్థన చేసుకుంటారు. కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేస్తే తప్పేంటి? ఆరోగ్యపరంగా ట్వంటీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేయటం మంచిది అని ఆరోగ్య శాస్త్రం చెప్తూనే ఉంది కదా. యుద్ధం చేయడానికి వెళ్ళేవాడు వాడు పొద్దున్న లేచి ఏం చేస్తాడు? యుద్ధాభ్యాసం చేస్తాడు. చదువుకునే పిల్లవాడు అతను కూడా చదువు అభ్యాసం చేస్తాడు. ఆరోగ్యం కొరకు ఎవడైతే ఆశిస్తాడో అతడు ఉదయకాలమునే లేచి కసరత్తులు చేస్తాడు, కొన్ని ఎక్సర్సైజులు చేసుకుంటాడు బాడీ కొరకు. ఎందుకంటే ఇది ఆరోగ్యంగా ఉంటేనే ఇది దేవుని ఆలయముగా పిలువబడిద్ది. అనారోగ్యంగా ఉండే, అపరిశుభ్రంగా ఉండే, పరిశుద్ధత లేని దేహములో దేవుడు ఎందుకు నివాసం ఉంటాడు? ఆత్మకి పరిశుద్ధత కావాలి, శరీరానికి ఆరోగ్యం కావాలి, మనం నివసించడానికి ప్రాస్పర్ కావాలి. ఇవన్నీ కూడా దేవుడు ఆదిలోనే దేవుడు మనిషిని సృజించినప్పుడు ఇవన్నీ కూడా ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన దేహంలో అవయవములైన మనం మన దేహాలను కాపాడుకోవాలి. ఆయన అవయవాలను ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి, ప్రాస్పర్గా ఉంచుకోవాలి. ఆత్మలో మనం ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండాలి. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనం రాయబడిన మాట, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేయుదురు అని రాయబడి ఉంటది. ఈ ఆరోగ్యము, ఈ సౌఖ్యము లేదా ఈ ఆత్మలో వర్ధిల్లే తత్వము ఎవరిస్తారు? దేవుడిస్తాడు. ఇప్పుడు మనం ఎన్ని కసరత్తులు చేసినా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. కాబట్టి ఆయన ఆరోగ్యకరమైన రెక్కల క్రింద మనకి ఆశ్రయం కలుగుతుంది. ఆయన రెక్కలట మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి కనుక మనం ఎలా ఉంటాం? ప్రతి విషయంలో క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేస్తాం, ఏ వయసులో అయినా సరే. ఇప్పుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు మనం గంతులు వేయడంలో తప్పులేదు, ఎందుకంటే అది చిన్న చిన్నతనంలో మనకు హుషారు ఎక్కువ ఉంటది. యవన కాలంలో మనం గంతులు వేస్తున్నామంటే ఓకే, యవన కాలంలో గంతులు వేస్తున్నారంటే వాడు యవనస్తుడండి, ఉడుకు రక్తం అంటారు. మరి వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా గంతులు వేయగలిగితే ఇది bible సెలవిస్తుంది, నీవు ఆయన రెక్కల కింద ఆరోగ్యాన్ని పొందుకొని ఉన్నావని అర్థం. క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లుగా ఏ వయసులో అయినా సరే, వృద్ధాప్యంలో అయినా సరే నువ్వు గంతులు వేస్తావు. ఎప్పుడు? ఆయన రెక్కల క్రింద నువ్వు ఆశ్రయాన్ని పొందుకున్నప్పుడు. నీ ప్రయత్నం నువ్వు చేయాలి, ఆయన ఆశ్రయాన్ని పొందుకుంటూ చేయాలి. ఇది క్రైస్తవ్యం. కేవలం నేను హాస్పిటల్కి వెళ్లకుండా కేవలం మంచి ఆహారం తీసుకుని మంచి కసరత్తులు చేసి ఆరోగ్యంగా ఉంటాను అనుకుంటే సరిపోదు. దానితో పాటు ఆయన్ను ఆశ్రయించాలి. ఆయన రెక్కల క్రింద మనం ఎప్పుడు కూడా క్రొవ్విన దూడల్లాగా, ఆరోగ్యకరమైన క్రొవ్విన దూడలో, దూడలన్నాడు, దూడంటే చిన్నదే, యవ్వన కాలంలో ఉన్నదే. క్రొవ్విన దూడల వలె మనం గంతులు వెయ్యాలి అంటే ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఆయన రెక్కల క్రిందకు చేరాలి. ఆయన రెక్కల క్రిందకు చేరితే యోహాను గారు గాయిని ఏ విధంగా అయితే దీవించాడో, ఎలా ఆత్మలో వర్ధిల్లు, సౌఖ్యంగా ఉండు, మంచి ఆరోగ్యం కలిగి ఉండు అని ఏ విధంగా అయితే దీవించాడో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రెక్కల క్రింద మనకి అలాంటి దీవెనలు లభిస్తాయి. అలాంటి దీవెన కలిగి ఉన్నవాడు ఏ వయసులో అయినా సరే క్రొవ్విన దూడలాగా గంతులు వేస్తాడు. హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్, ఈ మూడు గనక మనలో ఉంటే నమ్మండి, మనం నిజంగా ఆశీర్వదించబడిన వ్యక్తులము. కేవలము నువ్వు సౌఖ్యంగా ఉండి హ్యాపీనెస్, హోలీనెస్ నీలో లేకపోతే నువ్వు ఏశావు లాంటివి అంతే. ఏశావు ఈ లోకంలో సంపద కలిగిన ఉన్నవాడే, కానీ పరలోకంలో ఏమీ లేదు, సౌఖ్యం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఈ మూడు విషయాల్లో ఆశీర్వదించబడితే సమస్తమైన విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడిన వాడవు. అదే అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని. bible ప్రాస్పర్కి వ్యతిరేకం కాదు, హెల్త్కి వ్యతిరేకం కాదు. bible సమస్తమైన విషయాల్లో దేవుడు మనిషిని దీవించాలని కోరుకుంటున్నాడు.
ఎస్, నాకు ఆరోగ్యం బాగలేదు, నా కొరకు ప్రార్థన చేయండి. నేను సౌఖ్యంగా వర్ధిల్లినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. నేను ఆత్మీయంగా స్థిరపడినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. చేతులెత్తిన మా బిడ్డలందరినీ కూడా ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఆశీర్వదించండి, బలపరచండి. నీ రాకడ కొరకు సిద్ధపరచమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. మా బిడ్డల ప్రభా డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. బిడ్డలందరూ ప్రభా ఉద్యోగాన్ని పొందుకుందురుగాక. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతను, సమాధానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా ప్రభా గర్భఫలం లేని వారికి సంతానాన్ని ఇవ్వండి. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డలకు వివాహాలు జరిపించండి. నిరుద్యోగంలో ఉన్న బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతున్నాము. చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి. మారు మనసు లేని వారికి మారు మనసుని ఇవ్వమని అడుగుతున్నాము. కుటుంబాలు కట్టబడునుగాక.
అదేవిధంగా ప్రభా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉద్యోగాలు ఆశీర్వదించబడును గాక. చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డలు చేతివృత్తులు ఆశీర్వదించబడును గాక. అయా వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు వ్యాపారాలు అయా అభివృద్ధి చెందును గాక. కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో ఉన్న బిడ్డలకు విడుదల ప్రకటించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యల్లో చితికిపోతున్న బిడ్డలకు విడుదల ప్రకటించమని అడుగుతున్నాము. నీ చిత్తానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని ప్రజలందరికీ దయచేయమని, ఈ రోజంతా నీ కృపారెక్కల నీడలో మమ్మల్ని ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును, ఈ ప్రార్థనలు ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.